భారతదేశం నిజాయితీ, నిబద్ధత, పరాక్రమానికి మారుపేరు, సహనానికి నిలువెత్తు ప్రతీక. ఎవరైనా ఈ హద్దులు దాటి ప్రవర్తిస్తే అందుకు భారత్ సైన్యం చేతుల్లో భారీ మూల్యం చెల్లించుకోవాల్సిందే. మొన్నటి వరకు ఉగ్రముఖాలను ఉపేక్షించిన దేశం నేడు సింహంలా గర్జిస్తోంది. గురి తప్పని వేట మొదలుపెట్టింది, లక్ష్యాన్ని తాకింది. ఇప్పుడు భారత్ ప్రపంచానికే పెద్దన్నగా తన బలాన్ని, విశ్వశక్తి రూపాన్ని చూపిస్తోంది. మేము ఎవరితో పెట్టుకోం, పెట్టుకుంటే మట్టు పెడతాం. పాక్కు కాదు, ప్రపంచానికే సవాల్ విసిరిన భారత్, భారత్తో పెట్టుకుంటే ఇలా ఉంటుందా అనే రీతిలో భారత్ పాక్ యుద్ధ వైఖరి చూస్తే అర్థమవుతుంది. నిన్న మొన్న దాకా ఈ విధ్వంసం చూడకముందు ఆ ఏముందిలే భారతదేశంలో, పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదంటూ నిండుకుండ లాంటిది తొనకదు అనే రీతిలో ఉంటుంది అనేది వరల్డ్ వైడ్ టాక్. ఇప్పుడు సీన్ మారింది. వీణ వాయించినట్లు భారత సైన్యం వెపన్స్ వదులుతారనే రూఢి అయింది. శాంతియుతంగా ఉండే భారత్ జోలికి వెళితే మొత్తం తుడిచిపెట్టేస్తారు బాబోయ్ అనే రెడ్ సిగ్నల్ సైరన్ల తడాకా చూపించింది భారత్. న్యూ ఇయర్ వస్తే టపాసులు కాల్చుకునే ప్రపంచానికి భారత్ ను టచ్ చేస్తే మిసైల్స్ ను మిడ్ నైటే కాదు 360 డిగ్రీస్ లో కూడా దివాళీ ధమాకా చూపిస్తుంది అని ప్రపంచానికి చాటారు మన సైన్యం. తొడగొట్టిన వాడిని పడగొట్టడం తెలుసు, ఆపదల్లో ఆర్తనాదం వినిపిస్తే అక్కున చేర్చుకుని అన్నం పెట్టడం కూడా భారత్ కి తెలుసు. ఏదేమైనా మమకారం చూపిస్తే మురిసిపోతాం, కాదు కూడదు అని గింకరాలు పోతే కోసి గుంటూరు కారం పెడతారు అనేది దాయాది దేశాలకు ఇప్పుడిప్పుడే తెలుస్తుంది. భారతదేశం ఒక మహాశక్తి, ప్రపంచ దేశాలకు ప్రపంచ శాంతిని కోరే పెద్దన్న. తేడా వస్తే పంజా విసిరి అంతు చూసే విరాట శక్తి రూపం మన భారత్. జై భారత్, జై జవాన్, జై హింద్.